Let's get to our next word, DNA. DNA అనేది ఒక జీవి యొక్క ఫిజికల్ క్యారెక్టరిస్టిక్స్ని తెలిపే ఒక రెసిపీ అన్నమాట. జీవి యొక్క భౌతిక లక్షణాల రెసిపీ. రెసిపీ అంటే తెలుసు కదండి, ఒక సూచనల జాబితా, తయారు చేసే పద్ధతిని తెలిపే ఒక సూచనా పత్రము. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక వెజిటబుల్ పులావ్ తయారు చేయాలంటే కావాల్సిన పదార్థాలు ఏంటి, ఏ ఏ మోతాదుల్లో కావాలి, ఏ పదార్థాన్ని ఏమి చేయాలి, ఎలా చేయాలి, ఏది వేయించాలి, ఏది ఉడకేయాలి, తర్వాత ఏది ఎందులో కలపాలి, ఇలా సూచనలు ఉంటాయి కదా. అలాగే DNA అనేది కూడా ఒక సూచనా పత్రము, రైట్? మనిషి యొక్క సూచనా పత్రం వచ్చేసి 23 జతల పుస్తకాలుగా లభిస్తుందండి. 23 pairs of chromosomes. Okay, ఈ 23 జతల పుస్తకాలని అదను చేసుకుని ఒక పిండం నుంచి మనిషి శిశువు తయారవుతుందన్నమాట. అలాగే ప్రతి జీవికి ఒక సూచనా పత్రం ఉంటుంది, రైట్? ఒక్కొక్క జీవికి వేరు వేరు నంబర్ ఆఫ్ క్రోమోజోమ్స్ ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్ కుక్కకి 39 pairs of chromosomes, 39 జతలు. పిల్లికి 19 pairs of chromosomes, కుందేలుకి 22 pairs, ఏనుగుకి 28 pairs of chromosomes ఉంటాయి. ఈ డిఎన్ఏని కూడా పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ మనం మ్యూటేషన్ అనే పదం గురించి మాట్లాడుకుందాం. Mutation is a change that occurs in our DNA sequence due to mistakes when DNA is copied. Okay, ఈ సెంటెన్స్ మనం బ్రేక్ డౌన్ చేయాలండి. ఇందాక DNA డెఫినేషన్లో చెప్పుకున్నాం కదా, ఒక పిండం పెరిగి ఒక శిశువుగా తయారయ్యి తర్వాత పెరిగి పెద్దవుతుంది. ఇలా పెరగటం అంటే బాడీలోని కణాలు, బాడీ సెల్స్ అన్నీ పెరగటం, విభజన జరగటం, మళ్ళీ పెరగటం, విభజన జరగటం. ఈ సీక్వెన్స్ జీవితాంతం కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇలా కణం విభజనకి గురయ్యేటప్పుడు మనిషి కణంలో ఉండే 23 జతల పుస్తకాలు, అవే 23 pairs of chromosomes ఉన్నాయి కదా, అవి కాపీ చేయబడతాయి. అంటే ఒకానొక విభజన దశలో ఈ 23 pairs of chromosomes copy చేయబడి 46 జతల పుస్తకాలుగా కనిపిస్తాయి. ఆ తర్వాత ఒక 23 pairs of chromosomes ఒకవైపుకి, మరో 23 pairs of chromosomes మరోవైపుకి జరుగుతాయి, అదే లాగబడతాయి. ఆ తర్వాత మధ్యలో విడిపోయి రెండు విడివిడి కణాలుగా అవుతుంది. ఆ మొదటి కణం అనేది సక్సెస్ఫుల్గా రెండు కణాలుగా విడిపోయింది. ఈ కాపీయింగ్ ప్రాసెస్ ఉంది చూసారా, ఇది ఆ 23 pairs కాస్త 46 pairs అయ్యే క్రమంలో ఈ కాపీయింగ్ ప్రాసెస్లో అప్పుడప్పుడు మిస్టేక్స్ జరుగుతాయి.
మిస్టేక్స్ అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం. ఒక let's say 18వ పుస్తకం మొదటి చాప్టర్లో, మానవ భాష వాడుతున్నాను, DNA భాష కాదు. ఆ 18వ పుస్తకం మొదటి చాప్టర్లో make the neck 15 millimeters long అని ఉందనుకుందాం. సో ఇది ఒక జంతువు యొక్క డిఎన్ఏలో 18వ పుస్తకంలో, అది 18th క్రోమోజోమ్లో మొదటి చాప్టర్లో make the neck 15 millimeters long అని ఉందనుకోండి. మనం సింపుల్గా అర్థం చేసుకోవడానికి చేస్తున్న ప్రయత్నం ఇది. ఇలాంటి డైరెక్ట్ ఇన్స్ట్రక్షన్ డిఎన్ఏలో ఎక్కడా ఉండదండి. But let's understand this with plain English sentence. Okay, ఒక ఇంగ్లీష్ వాక్యంతో ఈ మ్యుటేషన్ అనే పదాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. మన సెంటెన్స్ వచ్చేసి make the neck 15 centimeters long. Okay, ఈ వాక్యాన్ని ఒక టైపిస్ట్ చేత కాపీ చేస్తున్నాం అనుకోండి. ఈ టైపిస్ట్ తప్పులు చేసే అవకాశం ఉందిగా. సో ఎలాంటి తప్పులు జరగచ్చు? For example, make the neck 16 centimeters long అని టైప్ చేశాడు అనుకోండి. దీనికి సబ్స్టిట్యూషన్ మ్యుటేషన్ అని పేరు. 15 అని టైప్ చేయాల్సిన చోట 16 టైప్ చేశాడు. నెక్స్ట్ ఎగ్జాంపుల్లో make the neck 19 centimeters long అని టైప్ చేశాడు అనుకోండి. ఇది కూడా సబ్స్టిట్యూషన్ మ్యుటేషనే అంటారు. కానీ ఇది పెద్ద మ్యుటేషన్. ఇంత పెద్ద మ్యుటేషన్ జరిగితే ప్రాణి బతికే అవకాశం చాలా తక్కువ. ఓకే, సో సబ్స్టిట్యూషన్ మ్యుటేషన్ అనేది చిన్న చిన్నవిగా ఉంటాయి. అలాగే make the neck 14 centimeters long అని ఉందనుకోండి. ఈ మిస్టేక్ జరిగిన సెల్ కనుక మరో ప్రాణిగా తయారైతే, ఈ సెల్స్ అన్నీ ఒక ప్రాణిగా తయారైతే దాని మెడ పొడవు 14 సెంటీమీటర్స్ ఉంటుంది. ఇంకో రకం మిస్టేక్ ఎలా ఉంటుందంటే make the neck 5 centimeters long, అసలు ఒక లెటర్ మొత్తం డిలీట్ అయిపోవడం అన్నమాట. దీనికి డిలీషన్ మ్యుటేషన్ అని పేరు. సింపుల్ కదా. అలాగే ఇన్సర్షన్ మ్యుటేషన్ అని కూడా ఒకటి ఉంటుంది. అంటే for example make the neck 150 centimeters long అని టైప్ చేశాడు అనుకోండి. ఇంత పెద్ద మ్యుటేషన్ జరిగితే ఆ ప్రాణి బతికే అవకాశం తక్కువ. ఇందాక చెప్పుకున్నట్టు ఈ మ్యుటేషన్స్ అన్నిటినీ ల్యాబ్లో పరిశీలించి ధృవీకరిస్తారండి. DNA సీక్వెన్స్ అనే ఒక పద్ధతి ద్వారా ఆ కోడ్ని చూడొచ్చు, ఎక్కడ మార్పు జరిగిందో కూడా తెలుసుకోవచ్చు. సో ఇందాక చెప్పినట్టు ఇది ఓన్లీ మీకు మ్యుటేషన్ అంటే అర్థం కావటానికి ఒక ఇంగ్లీష్ వాక్యం వాడుకుని చెప్పిన ఎగ్జాంపుల్. కానీ ఇలాగా మెడ ఇంత పొడవు ఉండాలి, ఇంత పొట్టి ఉండాలి అనే డైరెక్ట్ ఇన్స్ట్రక్షన్ ఉండదు. మరిన్ని కాన్సెప్ట్స్ తర్వాత మరోసారి ఈ మ్యూటేషన్ దగ్గరికి వద్దాం. అంతవరకు దీన్ని కూడా ఈ పక్కన పెట్టుకుందాం.